ఇక్కడ బాలుగాడు మంత్రించిన నిమ్మకాయ ఒకటి తెచ్చాడు.
ఏ మంత్రి?
అయ్యో, మంత్రి కాదు.
అదే మంత్రిచ్చినా అన్నావు కదా.
మంత్రి ఇచ్చినా కాదు కామాక్షి, మంత్రించినా.
ఓ, మంత్రించిన నిమ్మకాయ. చెప్పు చెప్పు.
ఆ నిమ్మకాయని తెచ్చి పూజ గదిలో పెట్టాడు.
దేవుడా, అంత పనిచేశాడా?
ఆ దుర్మార్గుడు ఎంత పనైనా చేస్తాడు. మా ఇద్దరికి ఏమవుతుందోనని మాకు చాలా భయంగా ఉంది కామాక్షి.
బాలు చెప్పింది నిజమే అయితే అవుతుంది కదా మరి. మీరు చేసిన పనులకి ఏదో ఒక రోజు ఇలాంటి పరిస్థితి వస్తుంది.
వస్తుంది చస్తుంది అని కాకుండా మేము బతికి బయటపడే మార్గం ఏదైనా ఉంటే చెప్పు. మేమిద్దరం నిద్రాహారాలు లేకుండా ఇంట్లో బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతున్నాం.
ఆ వదినా, నాకు తెలిసిన స్వామీజీ ఒకరున్నారు. రేపు వెళ్ళి ఆయన కలుద్దాం. పొద్దున్నే 7 గంటలకల్లా మా ఇంటికి వచ్చేసేయండి.
పరిష్కారం దొరుకుతుందంటావా?
నీకేదైనా వేరే దారుందా? ఏది లేనప్పుడు ఇది ఒక్కటే దిక్కు. ప్రశాంతంగా పడుకోండి, పొద్దున్నే రండి.
అలాగే ఉంటాను.
మంచిది. అమ్మా, నిద్ర పాడు చేసేసింది. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తాను.
9 దాటితే తప్ప బెడ్ దిగని నువ్వు 6:30కే రెడీ అయిపోయావు. ఎక్కడికి వెళ్తున్నావు?
ఇప్పుడు నేను అమ్మ కలిసి కామాక్షి అత్తయ్యతో స్వామీజీ దగ్గరికి వెళ్తున్నామంటే లేనిపోని సమస్య, ఏదో ఒకటి మేనేజ్ చేద్దాం.
మనోజ్, నిన్నే, ఎక్కడికి వెళ్తున్నావు?
అది అమ్మ కామాక్షి అత్తయ్య దగ్గరికి వెళ్తుందంట, నేను వెళ్ళి డ్రాప్ చేద్దామని.
ఆవిడ దగ్గరికి ఈవిడ వెళ్తే నువ్వు డ్రాప్ చేయడం ఏంటి? వాళ్ళకి వచ్చిపోవడాలు అలవాటే కదా.
అంటే ఇద్దరు కలిసి ఎక్కడికి వెళ్ళాలంట, నన్ను డ్రాప్ చేయమన్నారు.
ఎక్కడికి? అది ఇంత పొద్దున్నే?
అమ్మ నాకు చెప్పలేదు.
ఎలా తీసుకెళ్తావు మరి?
కారులో తీసుకెళ్తాను.
ఓ, సీక్రెటా?
అబ్బబ్బే, నీ దగ్గర సీక్రెట్స్ ఏముంటాయి?
ఆల్రెడీ దాచావుగా.
ఎప్పుడూ ఒకసారి చేసిన తప్పుని ఎప్పుడు వేలెత్తి చూపిస్తూనే ఉంటావా?
సర్లే వెయిట్ చేయి, నేను కూడా రెడీ అయ్యి వస్తా, ఇద్దరం కలిసి వెళ్దాం.
కలిసా?
ఏ పార్లర్ దగ్గర డ్రాప్ చేయి.
నేను నీ పార్లర్ రూట్లో వెళ్ళట్లేదు.
ఇప్పుడే ఎక్కడికో తెలీదన్నావు.
అంటే ఆ రూట్లో వెళ్ళకపోవచ్చేమో అంటున్నాను.
నిజంగా నా దగ్గరేం దాచట్లేదు కదా?
అమ్మతోడు దాచాను.
మరి డ్రాప్ చేయొచ్చు కదా.
నాకేదో అర్జెంట్ అంట రోహిణి.
2 నిమిషాల్లో రెడీ అయ్యి వచ్చేస్తాను.
అమ్మ వెయిటింగ్ రోహిణి, ప్లీజ్ రోహిణి, ఏమీ అనుకోకు. ఒక పంచే ఎంచక్క ఆటో బుక్ చేసుకుని కూల్గా నీ క్లయింట్స్ దగ్గరికి వెళ్ళి.
నువ్వు తీసుకెళ్లకూడదని ఫిక్స్ అయ్యావు కదా, సర్లే.
ఎవ్వరూ లేవక ముందే వెళ్దామంటే ఈ మనోజ్ గారింటి ఇంకా రాలేదు. ఏంటి అప్పుడే వాకింగ్ అయిపోయిందా?
నేనేమీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కాలినడకన బయలుదేరలేదు. పార్కులో వాకింగ్కి వెళ్ళాను.
రాను రాను ఈ ఇంట్లో అందరూ బాలుగాళ్లాగే సమాధానం చెప్తున్నారు.
నీ ప్రశ్నలు అలా ఉంటాయి మరి. నువ్వేంటి పొద్దున్నే ఎక్కడికో తయారయ్యావు?
అవునవును, కాశ్మీర్కి. అట్నుంచటే కన్యాకుమారికి వెళ్తాను.
నువ్వు కూడా బాలుగాళ్లాగే సమాధానాలు చెప్తున్నావు. అసలు ఎక్కడికి వెళ్తున్నావు?
ఓ మంచినీళ్ళు
మంచినీళ్ళు
ఇవ్వు.
తాగుతారా?
లేదే, తల మీద పోసుకుంటాను, తాగడానికే.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు.
ఉండండి, మంచినీళ్ళు తాగాలి ముందు.
జవాబు చెప్పాలంటే మంచినీళ్లు తాగి చెప్పాలన్న నియమం ఉందా?
ఇవ్వు.
నీకు నిద్రలో నడిచే అలవాటు ఏమైనా ఉందా నిద్రావతి?
ఏంటి?
ఇంత పొద్దునే లేచే చెడ్డ అలవాటు నీకు ఆ మనోజ్ గాడికి లేవు అని. అవునా? ఇంత పొద్దునే ఎక్కడికి?
బయటకు వెళ్ళేటప్పుడు ఎక్కడికి అని అడగకూడదు.
అందుకే వెళ్ళక ముందే అడుగుతున్నాను.
అడుగుతున్నాడు కదా, చెప్పు.
చెప్పరు.
ఎందుకు చెప్పరు?
చెప్పేవారైతే మంచినీళ్ళు కావాలి అని లేట్ చేయరు.
అంటే ఏంటి నీ ఉద్దేశం?
మీరేదో దాస్తున్నారు అని.
అవును, నీ పుట్టింటి వాళ్ళిచ్చిన బంగారం బ్యాంకు లాకర్లో దాచడానికి వెళ్తున్నాను.
తొందరపడకు తల్లి, నిమ్మకాయ ప్రభావం ఇంకా మొదలు కాలేదు. మొదలైతే ఇంటి దొంగ ఎవరో బంగారం దొంగ ఎవరో బయటపడుతుంది.
అది ఎలాగో బయటపడుతుందిలేండి. కానీ ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నారు అనేది మాత్రం చెప్పకుండా దాస్తున్నారు. అది ఎలా బయటపడుతుంది?
ఏంటి బయటపడేది? నేను కామాక్షి దగ్గరికి వెళ్తున్నాను.
ఎందుకు?
అక్కడేం దాచిపెట్టారు?
ఏంటి?
ఆహా, ఇంత పొద్దున్నే ఆవిడ దగ్గరికి ఎందుకు అని.
కామాక్షికి ఒంట్లో బాగోలేదంట.
ఏమైందంట?
ఏం లేదు, ఒంట్లో బాగోలేదు అని చెప్పింది.
ఓహో,
మీరిద్దరూ పిన్నిని హాస్పిటల్కి తీసుకెళ్తున్నారా?
అవును, పాపం, నాకు ప్రతి విషయంలోనూ తను సాయంగా ఉంటుంది కదా.
మరి మీరు కామాక్షి పిన్ని ఫంక్షన్కి వెళ్తున్నారని మెట్లు దిగుతూ మనోజ్ చెప్పాడు.
అంటే అంటే ఫంక్షన్కి వెళ్దామని అనుకున్నాం. వెళ్దాం అనుకునేసరికి ఒంట్లో బాగోలేదని అందుకే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం.
6 గంటలకి హాస్పిటల్ మీకోసం ఎవరు తెరుస్తారంట?
అంటే 10 అయ్యేదాకా ఆగాలా? ఏమైనా అయితే? ఇప్పుడేంటండి ఇంతమంది ఇన్ని ప్రశ్నలు వేస్తున్నారు? అరే నువ్వు రారా.
ఉండు. ఏయ్, నువ్వెక్కడికి రా?
అవును, నేనెక్కడికమ్మా?
రే, హాస్పిటల్కి నీ కారులోనే తీసుకెళ్లాలని చెప్పాను కదరా.
అవునవును, అమ్మ చెప్పింది.
ఫంక్షన్ కని చెప్పిందా హాస్పిటల్ కని చెప్పిందా?
అదే చెప్పింది, ఇది చెప్పింది, రెండు చెప్పింది. నేనే మర్చిపోయాను.
అవును, నీ లెక్కలో ఇది అర్ధరాత్రి కదా, ఇంత తొందరగా అత్త కోసం లేచావా?
అంటే ఆ అమ్మని డ్రాప్ చేసి అత్తయ్యని కూడా డ్రాప్ చేసి నేను డీలర్స్ మీటింగ్కి వెళ్దామని.
ఇంతకీ అత్తకేమైందో తెలుసా?
తెలుసు, ఆరోగ్యం బాలేదు.
అదే అమ్మే చెప్పింది. జ్వరమా, జలుబా, తలనొప్పా, కడుపు నొప్పా?
కడుపు నొప్పి.
జ్వరం.
రెండిట్లో ఏమొచ్చింది?
కడుపు నొప్పి.
జ్వరం.
నానా చెరోటి చెప్తున్నారంటే వీళ్ళిద్దరూ కలిసి ఏదో కొంప ముంచే పనికే వెళ్తున్నారు.
ఈ విషయం మీకు ఇప్పుడే అర్థమైందా? నాకెప్పుడో అర్థమైంది.
ఏయ్, ఏంటే నీకు అర్థమైంది? అసలు మేం బయటకు వెళ్తుంటే మీరందరూ కలిసి ఎన్ని ప్రశ్నలు వేస్తున్నారు. రే నువ్వు రారా.
హాస్పిటల్ కదా వెళ్ళేది, దేవుడికి దండం పెట్టుకుని విభూది పెట్టుకుని వెళ్ళు.
ఇప్పుడా?
నేను గుడికి వెళ్ళమనలేదు, ఇంట్లో కూడా దేవుడున్నాడు.
కామాక్షిని తీసుకుని గుడికి వెళ్తానులేండి. 7 గంటలకల్లా హాస్పిటల్కి వెళ్ళాలి. పదరా పదరా.
అదేంటి 7 గంటలకే?
వీడికి 8 గంటలకి మీటింగ్ ఉంది, అందుకు.
8 గంటలకే మీటింగా?
అవును.
రే, ఇంకొక ప్రశ్న అడిగే ఉంటే మూత పళ్ళు రాలు కొడతాను. నువ్వు రారా. రో.
రోహిణి, నువ్వెవరో క్లయింట్ దగ్గరికి పొద్దున్నే వెళ్ళాలి అన్నావు కదా, నువ్వు కూడా అదే కారులో వెళ్ళు.
అవునవును, వెళ్ళు వెళ్ళు, అదే కారులో వెళ్ళు, తొందరగా వెళ్ళు, వెళ్ళిపోతున్నారు.
ముందు హాస్పిటల్ ముఖ్యం. పాపం కామాక్షి పిన్నికి ఎలా ఉందో ఏంటో. నేను కాసేపు అయ్యాక ఏ ఆటోలోనూ వెళ్తానులే బాలు.
అమ్మా మీనా, నువ్వు కాఫీ పెట్టమ్మా, బ్రష్ చేసుకొస్తాను.
సరే మా. ఏంటండి, ఇద్దరూ కలిసి నిజంగానే కామాక్షి పిన్ని దగ్గరికి వెళ్ళారా?
అంతా అవుతుందే, చెరో జవాబు చెప్తున్నారు కదా, ఇంకా నీకు అర్థం కాలేదా? మా అమ్మ మంత్రినిచ్చిన నిమ్మకాయని చూసి బెదిరిపోతుంది, అది గమనించావా?
ఆ, విభూతి కూడా పెట్టుకోకుండా వచ్చేసింది కదా.
వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో తెలియదు కానీ తొందరగా బయటపడతారని మాత్రం అర్థమైంది.
కామాక్షి, నమ్మొచ్చంటావా?
అదేంటోదినా అంత మాటన్నా? ఈ స్వామీజీని కలవడానికి దేశ విదేశాల నుంచి వస్తూ ఉంటారు.
ఓ,
ఇతను పెద్ద పెద్ద సమస్యలకు పరిష్కారం చెప్తూ ఉంటాడు. ఈయనకున్న శక్తులు అలాంటిలాంటివి కావు. నమస్కారం స్వామీజీ.
చెప్పండి, ఏమిటి మీ సమస్య?
స్వామి, నా కొడుకొకడు మా పాలిట యముడై కూర్చున్నాడు. నిన్న మా ఇంటికి మంత్రించిన నిమ్మకాయలు తీసుకొచ్చి పూజ గదిలో పెట్టాడు. దాన్ని చూస్తుంటే మా ఇద్దరికి నిద్ర పట్టడం లేదు, ముద్ద దిగడం లేదు, అసలు మనశ్శాంతే లేదు స్వామి.
అర్థమవుతుంది. మీ ఇంట్లో మిగిలిన వాళ్ళకి ఏ భయమూ లేదు. మీ ఇద్దరికీ మాత్రమే భయం ఇస్తోందంటే మీరేదో పెద్ద తప్పు చేశారు.
లేదు లేదు స్వామి, మేం తప్పు చేయలేదు.
మాకే పాపం తెలియదు స్వామి.
ఆపండి. అందరితో చెప్పినట్టే నాతో చెప్దాం అనుకున్నారా? మీరు అబద్ధం చెప్పి ఎవరినైనా మోసం చేయొచ్చు గాని దేవుణ్ణి మోసం చేయలేరు. ఆ దేవుళ్ళకి మానవ రూపాలే మా స్వామీజీలు. అర్థమవుతోందా?
వదినా, ఇక్కడ కూడా ఎందుకు అబద్ధాలు చెప్తారు? నిజమే చెప్పండి. వైద్యుల దగ్గర, స్వామీజీల దగ్గర నిజాలే చెప్పాలి.
నిజమే స్వామి, వీడు నా పెద్ద కొడుకు మనోజ్. వీడికి ఒక సమస్య వస్తే వీడిని కాపాడ్డానికి నా రెండో కొడుకు పెళ్ళాం నగలు తీసిచ్చాను. అవి వీడు తీసుకెళ్లి అమ్మేశాడు. వాళ్ళకి ధైర్యం చేసి నిజం చెప్పలేకపోయాం. వాళ్ళు ఎలాగైనా నిజం బయటికి రాబట్టాలి అని మంత్రించిన నిమ్మకాయలు తీసుకొచ్చి పూజ గదిలో పెట్టాడు స్వామి. 24 గంటల్లోపు నగలు దొంగతనం చేసిన వాళ్ళకి ఏదేదో జరుగుతుందని చెప్పాడు. వాడా మాట అన్నప్పటి నుంచి మా పరిస్థితి ఇదిగో ఇలా తయారైంది స్వామి.
స్వామి, మీరు చెప్పండి, వాడు మంత్రించిన నిమ్మకాయ తీసుకురావడం, 24 గంటల్లో మాకేదో అవుతుందనడం ఇదంతా అబద్ధమే కదా? మమ్మల్ని భయపెట్టాలనే వాడు అలా చెప్పాడు కదా?
లేదు, తప్పు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడుతుంది.
అంటే నిజంగానే ఆ నిమ్మకాయకి అంత శక్తి ఉందంటారా?
నిమ్మకాయ ప్రభావం మీకు పూర్తిగా తెలియడం లేదు. మనకు దాహం వేస్తే నిమ్మకాయ పిండి జ్యూస్ తాగుతాం. అదే నిమ్మకాయకి మంత్రిస్తే మనిషిని పీల్చి పిప్పి చేస్తుంది. బ్రతికుండగానే చచ్చిన శవంలా మార్చేస్తుంది.
ఆపేయండి స్వామి, ఆపేయండి. మీరలా చెప్తుంటే ఒంట్లో వణుకొస్తోంది. మాకలాంటివి ఏమీ జరగకుండా మీరే కాపాడాలి స్వామి.
చూడండి స్వామి, పాపం తల్లి కొడుకు మీద ప్రేమతో తప్పు చేసింది. కొడుకు సమస్య నుంచి బయటపడాలని తప్పు చేశాడు. కారణం ఏదైనా తప్పు తప్పే కాబట్టి మీరే ఏదో ఒకటి చేసి వాళ్ళని ప్రమాదం నుంచి కాపాడండి స్వామి.
దోమలు ఎక్కువ వస్తుంటే పొగ మందు కొట్టినట్టు మాలాంటి సమస్యలతో ఉన్న వాళ్ళకి ఈ విభూతి చల్లితే సరిపోతుందేమో అమ్మా.
జీ, నువ్వు మాట్లాడుకో.
ఈ నిమ్మకాయ తీసుకోండి.
ఓం నమః శివాయ.
ఒక్క నిమ్మకాయ ఇస్తున్నారండి స్వామి, నాకు లేదా?
ఇద్దరూ చేసింది ఒకే తప్పు కాబట్టి ఒక్క నిమ్మకాయ చాలు. నేను దీన్ని మంత్రించాను. మీరు దీన్ని తీసుకెళ్ళి మీ పూజగదిలో ఉన్న నిమ్మకాయకి ఎడం వైపున పెట్టండి. దాని శక్తి తగ్గిపోతుంది.
ఒకవేళ ఆ నిమ్మకాయకి ఇంకా ఎక్కువ శక్తి ఉండుంటే?
అప్రాచ్యుడా, నా శక్తినే సందేహిస్తున్నావా? నా శక్తి ఎలా ఉంటుందో నీ మీద శాంపిల్ చూపించమంటావా?
వద్దు స్వామి, అంత పని చేయకండి. ఒరే మనోజ్, కాస్త కుదురుగా ఉండు.
ఆ నిమ్మకాయకి ఎంత శక్తి ఉన్నా నేనిచ్చిన ఈ నిమ్మకాయ ముందు అదెందుకు పనికిరాదు. తెల్లవారేసరికి ఏ నిమ్మకాయ అయితే నల్లగా మారుతుందో దానికి తక్కువ శక్తి ఉన్నట్టు. అర్థమవుతుందా?
అలాగే స్వామి.
తర్వాత ఏం చేయాలి స్వామి?
నువ్వేం చేయాల్సిన అవసరం లేదు.
నీకొక పెద్ద పండిస్తా.
పెద్ద పండు అంటే పనస పండిస్తారా?
రే ఊరుకో.
ఇక మీరు బయలుదేరొచ్చు.
వదినా, డబ్బివ్వు.
ఇవ్వరా.
ఇదిగోండి స్వామి.
చూడండి, మీరు నమ్మకంతో వెళ్ళండి. మీకు ఎలాంటి సమస్య ఉండదు. ధైర్యంగా ఆ నిమ్మకాయ పూజ గదిలో పెట్టి పడుకోండి.
అలాగే స్వామి.
వస్తాం స్వామి.
వస్తాం స్వామి.
వెళ్ళొస్తాం స్వామి.
మీనా!
మీనా అని పిలిస్తే రానా అంటూ వస్తుంది.
ఓ,
వద్దు, ఎవరు లేరులేమ్మా, పద పద.
మీరు దీన్ని తీసుకెళ్లి నిమ్మకాయకి ఎదురుగా పెట్టండి. దాని శక్తి తగ్గిపోతుంది.
ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అనే సామెత ఊరికే అన్నారా? నిమ్మకాయల మంత్రాన్ని నిమ్మకాయతోనే తిప్పి కొట్టాలి.
ముందు తీసుకెళ్ళి అక్కడ పెట్టమ్మా.
నువ్వే వెళ్ళు.
ఏమవుతుంది?
ఏం తలకాయ నొప్పి ఇది, ఈ నిమ్మకాయకి భయపడాల్సి వస్తోందిరా. నువ్వే తీసుకెళ్ళి పెట్టరా.
నాకు ఆ నిమ్మకాయని చూస్తేనే ఇదిగో మూతి ఇలా అయిపోతుంది, చెయ్యి ఇలా ఇలా తిరిగిపోతుందమ్మా. అమ్మో, నాకు భయం వేస్తుందమ్మా, నువ్వే వెళ్ళి పెట్టు.
నా చెయ్యి కూడా భరతనాట్యం చేస్తోందిరా.
నువ్వు దేనికి భయపడవు కదమ్మా.
దీనికి భయపడుతున్నాను కదరా.
ఏం కాదు, పెట్టమ్మా, ఈలోపు ఎవరైనా వస్తారు.
అన్నింట్లోనూ నన్ను ఇరికిస్తావు మాయదారి కొడుకు. అవును, నిమ్మకాయ ఎడం పక్కన పెట్టమన్నాడు కదా?
అవును.
నా ఎడం పక్కన, నిమ్మకాయ ఎడం పక్కన?
ఏమో,
నిమ్మకాయ ఎడం పక్కనే అయ్యుంటుంది.
అలా పెట్టి.
అయ్యయ్యో, అప్పుడే అలా కింద పడిపోయావేంట్రా? రే మనోజు, మనోజ్, ఒరేయ్, అయ్యో అయ్యో,
అమ్మా, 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 ఏమైందమ్మా?
రే రే రే, అయ్యో అయ్యో, పిరికి సన్నాసి, ఏం కాలేదు లేరా. నిమ్మకాయది ఇదిగో, నిమ్మకాయ ఇటువైపు పళ్ళం ఉండి కింద పడింది.
కాదు, బాలుగాడి నిమ్మకాయకున్న పవర్తో దీన్ని గెంటేసింది.
నా బొందరా, నా బొంద. ముందు ఇది అక్కడ పెట్టు.
నేనా?
నువ్వే రా.
అమ్మా, వద్దమ్మా.